ప్రస్తుతం మనం విశ్వాసంతో పలికే మాటల పునాదుల మీదే మన భవిష్యత్తు నిర్మాణం అనేది జరుగుతూ ఉంటుంది. మాటల శక్తి ఎంత ఉన్నతంగా ఉంటే నీ భవిష్యత్తు అంత సానుకూలముగా అత్యున్నతంగా ఉంటుంది అంటాడు ఓ గొప్ప భక్తుడు. బైబిల్ గ్రంథంలో రూతమ్మ తల్లి ఓ గొప్ప విశ్వాస యోధురాలు. రూతు పలికిన మాటలు చాలా భావాయుక్తంగా ఉంటాయి. విశ్వాసములో పరిణితి చెందిన ఆ పలుకులు మనం విన్నప్పుడు ఆమె తన పట్ల, దేవుని పట్ల తన విశ్వాసము ఎంత ప్రేమను వెల్లడి చేసిందో మనం గమనించవచ్చు. రూతు ఒక సాధారణమైన మహిళ అంత మాత్రమే కాదు, తన భర్తను కూడా కోల్పోయింది. అంత మాత్రమే కాదు, ఆమె తన తల్లిదండ్రులను వదిలిపెట్టింది, తన మాతృభూమిని వదిలిపెట్టింది, తాను చిన్నతనము నుండి పూజిస్తున్న దేవుళ్లను కూడా వదిలిపెట్టింది. అయితే ఏమీ లేని నిస్సహాయురాలైన నయోమిని వెంబడించింది. బెల్లం ఎక్కడుంటే ఈగలు అక్కడ ముసురుకున్నట్లుగా ఈ లోకంలో ఉండే మనుషులు ఎక్కడ ఆస్తి ఉంటుందో, ఎవరి దగ్గర డబ్బు ఉంటుందో, ఎవరు స్థిరంగా స్థితిమంతులుగా ఉన్నారో వారిని వెంబడిస్తూ ఉంటారు. అది సహజమే. అయితే నేను అంటున్నా, నయోమి దగ్గర ఏముంది? ఏమీ లేని ఒక అనాథ. భర్తను కోల్పోయింది, ఇద్దరు కుమారులను కోల్పోయింది, చిన్న కోడలు కూడా వదిలిపెట్టి వెళ్ళిపోయింది. ఇక మోయాబు దేశంలో నిస్సహాయకురాలుగా ఉంది. అలాంటి నయోమిని రూతు వెంబడిస్తూ ఉంది. ఏమంటదయ్యా అంటే, అత్త నీవు వెళ్ళు చోటుకే నేను వచ్చేదను అని అన్నది. ఎంత విశ్వాసపు మాట చూడండి, స్థిరమైన మాట, విశ్వాసపు మాట. నేను వచ్చేదను, I will surely come, అంతే. ఇక దాంట్లో ఎటువంటి అబ్జెక్షన్ లేదు. నువ్వు వద్దన్నా సరే నేను వస్తానత్త. రూతు గ్రంథం ఒకటో అధ్యాయం పదహారో వచనంలో ఉంటుంది, నేను వస్తాను, నేను వెంబడిస్తాను, నీ దేవుడే నా దేవుడు, నీ ప్రజలే నా ప్రజలు. మనం కూడా మన ఆత్మీయ జీవితంలో నేర్చుకోవాల్సింది ఏంటంటే, ప్రభువా నేను నిన్ను వెంబడిస్తాను, నీవు తప్ప నాకు వేరొక దిక్కు లేదు. నాకు ఈ కార్యం చేస్తేనే నేను వస్తాను నీ వెంట అని కాదు, నీవు నాకు ఉద్యోగం ఇస్తేనే నేను నీ వెంట వస్తానని కాదు. నాకు ఉద్యోగం ఇస్తే, డబ్బిస్తే అప్పుడు నేను నీ వెంట వస్తాను, నీ సువార్తను ప్రకటిస్తాను. ఇది అవిశ్వాసపు మాటలు. జాగ్రత్త, అలా నువ్వు అనుకుంటూనే బ్రతుకుతావు నీ జీవితకాలం అంతా. ఇది వ్యాపారం కాదు. అవిశ్వాసులు ఎప్పుడు ఇలాగే మాట్లాడతారు. గమనించాలి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఎప్పుడు మనం అనాలి, నీవు వెళ్ళు చోటుకే నేను వస్తాను ప్రభువా. ఎందుకంటే ఏసయ్య వెళ్ళే చోట ఆశీర్వాదం ఉంటుంది, ఏసయ్య వెళ్ళే చోట నిత్య జీవం ఉంటుంది. నయోమి ఎక్కడికి వెళ్తుందో తెలుసా? బెత్లెహేము, రొట్టెల ఇల్లు, పుష్కలమైన ఆహారం దొరికే ఇల్లు, ఆశీర్వదించబడిన ఊరికి వెళ్తుంది. రూతమ్మకి ఎంత విశ్వాసం, ఎంత విజన్, ఎంత భవిష్యత్తు పట్ల ఎంత ప్లానింగో చూడండి. ఈ మోయాబు దేశంలో ఉంటే అన్య ప్రజలతో కలిసి నరకానికి వెళ్ళిపోతాం. బెత్లెహేము వెళ్తే నిత్య జీవం, జీవాహారం దొరికిద్ది. ఇరుకు మార్గంలో కొన్నిసార్లు కష్టాలు వస్తాయి, అయినా పర్వాలేదు, అది నిత్య జీవానికి తీసుకెళ్తుందని ఎరిగింది.
విజన్, విజన్ ఉండాలి ప్రతి స్త్రీకి, ప్రతి పురుషుడికి, ప్రతి క్రైస్తవుడికి ఒక విజన్ ఉండాలి. బెత్లెహేము ఒక రొట్టెల ఇల్లు, పుష్కలమైన ఆహారం దొరికే ఇల్లు, జీవాహారం యేసయ్య దొరికే ఇల్లు. ఆ ఇంటికి వెళ్తే నాకు నిత్య జీవం దొరికిద్ది అని సమృద్ధి అయిన వాక్యం దొరికే చోటుకి వెళ్తున్నావు కదా, జీవాహారము దొరికే చోటుకి వెళ్తున్నావు కదా, నేను అక్కడికే వస్తా. ఎంత విజన్ చూసారా? భవిష్యత్తు పట్ల ఎంత విజన్ ఉందో చూసారా ఆమెకి? మనం కూడా అదే నేర్చుకోవాలి, విశ్వాసంతో పలకాలి. ఎందుకంటే మీ భవిష్యత్తు యొక్క నిర్మాణం మీరు విశ్వాసముతో పలికే మాటల మీదనే కట్టబడిద్ది, పునాది వేయబడిద్ది. మనం అనాలి, ప్రభువా నువ్వు ఎక్కడికి వెళ్తే నేను అక్కడికి వస్తా. ఎక్కడుంటావయ్యా నువ్వు అంటే పరలోకం, నిత్య జీవం, అక్కడ ఉంటాడు యేసయ్య. వెంబడించాలి మనం. నయోమి యేసుక్రీస్తుకు సాదృశ్యంగా ఉంటే రూతమ్మ అన్నీ కోల్పోయిన రిక్తహస్తురాలైన ఓ సాధారణ విశ్వాసికి సాదృశ్యమై ఉంది. అద్భుతంగా తాను ఎరగని ప్రజల మధ్యకి తన అత్తగారిని వెంబడించింది. బెత్లెహేము రూతు వచ్చి విశ్వాసంతో తనతో పాటు జీవించింది. కరువులో వదిలిపెట్టలేదు, పేదరికంలో కూడా వదిలిపెట్టలేదు. ఆమెతో కలిసి జీవించింది, ఆమెకు సేవ చేసింది. వితంతువుగా తాను వెంబడించుచున్న బీదరాలైన అత్త నుండి ఆశించుటకు ఆమె దగ్గర ఏమీ లేదు. అయినా ఆమె తన అత్తను వెంబడించుటకు సిద్ధ మనసు గలదై ఉన్నది. మనం కూడా ప్రభువును వెంబడించేటప్పుడు సిద్ధ మనసు కలిగి ఎటువంటి ఆదాయమునకై ఎదురు చూడక పరలోక సంబంధ విషయాల్లో విశ్వాసముతో దేవుణ్ణి వెంబడించాలి. నేటి సేవకులు చాలామంది ఎట్లా ఉన్నారంటే, ఏదో ఒకటి దొరకకపోతుందా అని విశ్వాసులకు ఫోన్ చేస్తారు. వాళ్ళు గూడంతా చెప్పుకుంటారు. విశ్వాసులు పాస్టర్ గారికి ఎంత కష్టం వచ్చిందో అని కరిగిపోయి దశం భాగాలు కానుకలు పంపిస్తారు. వీళ్ళు ఏం చేస్తారు తెలుసా? దేవుని సంఘాన్ని కట్టడానికి బదులు వీరు ఇల్లు కట్టుకుంటా ఉంటారు. సేవకులను పోషించడం మన బాధ్యత. అయితే వారు గొప్పగా ఉండడం కోసం మృదువుగా మాట్లాడి విశ్వాసుల దగ్గర దొంగిలిస్తూ ఉంటారు. దయచేసి గమనించాలి. అలాంటి వారిని గనక మీరు వెంబడిస్తున్నట్లయితే జాగ్రత్త, వెంటనే వారికి దూరంగా ఉండటం మీకు మంచిది. మనం వెతకాల్సింది ఆదాయమునకై కాదు, కానీ పరలోక సంబంధమైన వాటిని వెతకటం కోసం ప్రభువుని వెంబడించాలి. అలా అని ఆయన ఈ లోకంలో మనల్ని అనాథులుగా విడిచిపెడతాడా? ఆకలితో అలమటించేలాగా చేస్తాడంటే నిశ్చయముగా చేయడు. నా ప్రియమైన సహోదరి సహోదరుడా, మనం నేను నిన్ను వెంబడిస్తాను అన్న విశ్వాసం మాటతో దేవునితో మనం ప్రతిష్ఠ చేసుకోవాలి. రూతు విశ్వాసంతో నయోమిని వెంబడించి బెత్లెహేముకు వచ్చిన తర్వాత నయోమి రూతుని అలాగే తన సేవకురాలుగా, తన పనికత్తెగా ఉంచుకుని వదిలిపెట్టలేదు. ఆమె అత్తయ్యైన నయోమి అంటుంది రూతు గ్రంథం మూడో అధ్యాయం ఒకటో వచనంలో, నా కుమారి, నీకు మేలు కలుగునట్లు నేను నీ కొరకు విశ్రాంతి విచారింపవలసిన దానను కదా. అబ్బా, చూడండి, నయోమికి రూతు పట్ల ఎంత కన్సర్న్ ఉందో. ఎందుకంటే నువ్వు నన్ను విశ్వాసముతో వెంబడించావు, నేను ఎక్కడుంటే అక్కడే ఉంటానని నాతో వచ్చావు. ఇక్కడికి వచ్చినా కూడా నేను నీకు మేలు చేయకపోతే అయ్యో ఎలాగా అని చెప్పి తానంటుంది, నీకు మేలు కలుగునట్లు నేను నీ కొరకు విశ్రాంతి విచారించవలసిందానని కదా అని చెప్పి ఒక ఉపాయం చెప్పింది. బోయాజు అను మన బంధువుడు ఒకడున్నాడు, అతడు మంచి భక్తిపరుడు, అతనితో నీకు వివాహం జరిపించాలని నిశ్చయించి ఉన్నాను. అయితే నేను చెప్పిన పని చేయాలి అని చెప్పి తాను ఒక ఆలోచన చెప్పి ముందుకు నడిపించింది. అద్భుతం. ఆ అత్త ఏ విధంగా అయితే చెప్పిందో అదే విధముగా రూతమ్మ చేసింది. అద్భుతం ఏంటో తెలుసా? ఆ పనంతా అయిపోయిన తర్వాత రూతమ్మ నయోమి దగ్గరకు వచ్చింది. ఇప్పుడు నయోమి ఏమన్నదో తెలుసా? రూతు గ్రంథము మూడో అధ్యాయము పద్దెనిమిదవ వచనం, నా కుమారి, ఈ సంగతి నేటి దినమున నెరవేర్చితేనే కాని ఆ మనుషుడు ఊరకుండడు గనుక ఇది ఎలాగు జరుగును నీకు తెలియ వరకు ఊరకుండమనెను. అద్భుతం ఏంటంటే రూతు నయోమి కోసం ఏమి చేయాలో అంతా చేసేసింది. ఇప్పుడు నయోమి రూతుతో అంటుంది, విశ్వాసంతో నన్ను వెంబడించావు, నాతో వచ్చావు, నేను నీ కొరకు చేయవలసింది చేస్తున్నాను, చేసి ఉన్నాను, ఇక నువ్వు ఊరకుండు. Waiting for the Boaz response కొరకు వీరు ఎదురు చూస్తున్నారు. ఊరక ఉండాలి. చాలాసార్లు మనం ప్రార్థన చేసి హడావుడి చేసేసి ఇక మళ్ళీ పోయి గందరగోళం చేసేసుకొని జీవితాన్ని పాడు చేసుకుంటాం. ఇక్కడ వాక్యం ఏమని సెలవిస్తుందంటే, కొన్నిసార్లు నువ్వు ప్రార్థన చేసావా, వెయిటింగ్ ఫర్ the response, ఊరక మౌనంగా ఉండు, గందరగోళం చేయొద్దు. దేవుడు నాకు ఇంకా జవాబు అయిపోలేదు, నా కోసం ఇంకా ఏమీ చేయలేదు, నేను ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నా, అన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నా, ఇలాంటి అవిశ్వాసపు మాటలు మాట్లాడద్దు. విశ్వాసంతో దేవుడి దగ్గరకు వచ్చావు, అడిగావు, ఇక దేవుడు కార్యం తలపెట్టాడు. నువ్వు చేయాల్సిందేంటి? ఊరకముండి కనిపెట్టుకుని ఉండాలి. ఊరకుంటామంటే కనిపెట్టుకుని ఉండాలి. దేవుడు చేసే ఆ కార్యం కొరకు మనం ఎదురు చూస్తూ ఉండాలి. ఇప్పుడు చేయాల్సింది ఎవరు? బోయాజు చేసే వరకు రూతు మౌనంగా ఉండాలి. నయోమి అంటుంది, రూతమ్మ, ఇక మనం చేయాల్సిన పనులు మనం చేసేసాం, ఇక దేవుడి చేతిలో పెట్టేశాం, ఇక దేవుడు కార్యం చేయాలి, మనం ఊరకనే ఉందాం. ఈ మ్యూచువల్ కన్సర్న్ ఉండాలి ఎప్పుడు కూడా. సహవాసంలో ఇలా ఒకరినొకరు మనం పురుగొల్పుకోవాలి. ఆరోగ్యం కొరకు ప్రార్థన చేశాం, మౌనంగా ఉండు, విశ్వాసంతో ఉండు, ఊరకనే ఉండు, కనిపెట్టుకొని ఉండు, ప్రభు కార్యం చేస్తాడు. ఇలా మనం సహవాసంలో ఒకరిని ఒకరు పురుగొల్పుకుంటూ ఉండాలి. అంతేగాని అక్క ఏందక్క ఎలా జరిగింది ఏందక్క, అలా జరిగింది ఏంటక్క, ఇన్ని రోజుల నుంచి ప్రార్థన చేస్తున్నాం అక్క, ఏం జరగట్లేదు ఏందక్క, నేను ఎన్నో సంవత్సరాల నుంచి ప్రార్థన చేస్తున్నాను అక్క, ఎన్నో సంవత్సరాల నుంచి ప్రార్థన చేస్తున్నా, విశ్వాసం లేకపోతే కార్యం జరగదు. యేసుక్రీస్తు ప్రభువారు సైతం వారిలో అవిశ్వాసాన్ని చూసి ఏ కార్యం చేయలేదు, విశ్వాసం ఉంటే కార్యం జరిగిద్ది. అద్భుతం ఏంటంటే ఇక్కడ నయోమి గారు అంటారు, నేటి దినమున నెరవేర్చితే గాని. అసలు ఆయన రేపు ఎల్లుండి ఎప్పుడో రాబోయే కాలంలో, వచ్చే నెల వచ్చే సంవత్సరం కాదు, నేటి దినమున. ఆ పాయింట్ అండర్లైన్ చేసుకోండి మీరు. రూతు గ్రంథము మూడో అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో, నా కుమారి ఈ సంగతి నేటి దినమున నెరవేర్చితేనే. ఇక ఆయన నిద్రపోడండి. ఈరోజు నువ్వు మనవి చేసుకుని ఊరుకున్నావు కదా, ఆయన నిద్రపోడు. నేటి దినమున జరిగించాల్సిందే. మనందరం అనుకున్నట్టు ఎప్పుడో చేస్తాడు కదా అని అనుకుంటాం. వచ్చే వారంలో చేస్తాడేమో, ఇప్పుడు ప్రార్థన చేసాం కదా, వచ్చే నెలలో చేస్తాడేమో, వచ్చే సంవత్సరం చేస్తాడేమో, ఇలా అని మనలో చాలామంది అవిశ్వాసంతో మాట్లాడుతూ ఉంటారు ఎప్పుడో ఒకప్పుడు అని. అట్లా కాదు, నేటి దినమున ఆయన జరిగిస్తేనే, నెరవేర్చితే కానీ ఆ మనుషుడు ఊరకుండడంట. మన దేవుడు ఎలాంటి వాడంటే, నువ్వు ప్రార్థన చేసావు, నేటి దినమున ఆ ప్రార్థనకు ప్రతిఫలం ఇచ్చే వరకు అసలు ఆయన ఊరుకొని ఉండడు. ఇశ్రాయేలీల కనాను యాత్రలో ఎర్ర సముద్రం ఎదురొచ్చింది, భయపడిపోయారు, మనందరికీ తెలిసిందే. అయితే అందరూ అన్నారు, మోషే ఎందుకు మమ్మల్ని ఇట్లా చేశావు? ఏం ఈజిప్టులో సమాధులు లేవా? ఐగుప్తులో తీసుకొచ్చి మమ్మల్ని ఇక్కడ సమాధి చేస్తావా? ఫరో చేతిలో చిక్కిస్తావా? ఫరో నోటికి ఆహారంగా మారుస్తావా అని చెప్పేసి అందరు దోష మాటలు మాట్లాడుతుంటే మోషే ఏమన్నాడు తెలుసా? నిర్గమకాండము పద్నాలుగో అధ్యాయము పదమూడో వచనం, అందుకు మోషే, భయపడకుడి, యెహోవా మీకు నేడు కలుగజేయు రక్షణను మీరు ఊరక నిలుచుండి చూడుడి. అండర్లైన్ చేసుకోండి, నేడు, రేపు ఎల్లుండి ఆ తర్వాత వచ్చే నెలలో కాదు. ఆయన అంటున్నాడు నేడు, నేడు యెహోవా మీకు నేడు కలుగుజేయు రక్షణను మీరు ఊరక నిలుచుండి చూడుడి. నేడు అనే మాటను మీరు ఎందుకు అండర్లైన్ చేసుకోరు? విశ్వాసంతో పలకాలి, నేడు దేవుడు నా జీవితంలో కార్యము తప్పక చేస్తాడు. నేను మౌనంగా ఉండాలి, ఊరకనే ఉండాలి. నిర్గమకాండము పద్నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనంలో, యెహోవా మీ పక్షమున యుద్ధము చేయును, మీరు ఊరకనే ఉండవలెను. బా, ఎంత విశ్వాస సహితమైన మాటలు చూసారా? మనం ఎప్పుడు కూడా ప్రార్థన చేసి ఊరకనే మౌనంగా ఉండాలి. దేవుడు ఊరుకున్నాడా? ఐగుప్తీయుల చేతికి ఇశ్రాయేలును అప్పగించాడా? లేదండి. యెహోవా యుద్ధము చేసి ఇశ్రాయేలీయులను వారి ఎదురుగా ఉన్న ఎర్ర సముద్రం దాటించాడు. వారిని తరుముతున్న శత్రువులను ఆ ఎర్ర సముద్రంలోనే ముంచివేశాడు. ఆ సముద్రం ఒడ్డున ఐగుప్తీయుల శవాలను ఇశ్రాయేలులు కళ్ళారా చూశారు. మనం ఏం చేయాలి? శత్రువులు వెంబడిస్తున్నారా? శత్రువులు బాధిస్తున్నారా? శత్రువులు మనల్ని దూషిస్తున్నారా? అవమానపరుస్తున్నారా? మనం ఏం చేయాలి? ప్రార్థన చేసి ఊరకనే ఉండాలి. ఆ ఇశ్రాయేలుల జీవితంలో ఎటువంటి కార్యం చేశాడో దేవుడు మన జీవితంలో కూడా అలాంటి కార్యమే చేస్తాడు. ఇప్పుడు నయోమి రూతులు ఏం చేస్తున్నారు? ఊరకనే ఉండాలి. ఎన్ని రోజులు ఉండాలి సార్ ఇలా? ఆమె అంటుంది, నేటి దినము అంతే. నేడే చూస్తారు, రేపు ఎల్లుండి, వచ్చే నెల, ఆ వచ్చే నెల, ఆ తర్వాత నెల, ఆ వచ్చే సంవత్సరం, ఆ పై వచ్చే సంవత్సరం కాదు, నేడు చూస్తారు. ఎందుకంటే నీవు ప్రార్థన చేసిన అంశం నేటి దినము ఆయన సఫలము చేసే వరకు ఆయన ఊరుకోడు. ముందు నువ్వు ఊరుకొని ఉంటే ఆయన ఊరుకోడు, నువ్వు తొందరపడితే ఆయన ఊరుకుంటాడు. ఎంత సింపుల్ లాజిక్ మనం మిస్ అవుతున్నాం చూసావా? ఆయన పేరు సైన్యములకు అధిపతియగు యెహోవా. నీ పక్షాన ఆయన కార్యం చేయటం తలపెట్టాడు. నీ పక్షాన ఆయన యుద్ధం చేయటం తలపెట్టాడు. నీ పక్షాన ఆయనే ముందుండి నడిపించడం ప్రారంభించాడు. అయితే మనలో ఉన్న అవిశ్వాసం ఏంటి? ప్రార్థనకు వచ్చినప్పుడు మోకాళ్ళు వేస్తాము, అవిశ్వాసంతో లేచిపోతాము, తొందరపడిపోతాము, గందరగోళానికి గురవుతాం, నా జీవితం అంతా అయిపోయింది అనుకుంటాం. కానీ ఇక్కడ చెప్తున్న మాట ఏంటంటే ఊరకనే ఉండండి. ముప్పై ఏడవ కీర్తన ముప్పై ఐదవ చరణంలో ఉంటుంది, నా ప్రాణమా నువ్వు ఊరకుండుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చు. నూట ముప్పై ఎనిమిదవ కీర్తన ఎనిమిదవ చరణంలో ఉంటుంది, యెహోవా నా పక్షమున కార్యము సఫలము చేయను. పేతురు గారు అంటారు ఒకటో పేతురు పత్రిక ఐదవ అధ్యాయం ఏడవ వచనంలో, మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. ఆయన నీ బాధ్యతలన్నీ స్వీకరించాడు, నీ కష్టాలన్నీ ఆయన తీర్చడానికి సిద్ధంగా ఉన్నాడు. కార్యము సఫలము చేయటానికి ఆయన నేటి దినమున పూనుకొని ఉన్నాడు. ఆయన ఊరుకోడు. నీ జీవితంలో కార్యం జరిగే వరకు ఆయన ఊరుకోడు. నువ్వు ఊరుకున్నా ఆయన ఊరుకోడు. ఆయన అంటున్నాడు, నువ్వు ఊరుకో, నేను చేస్తా. నువ్వు ఊరకుండి చూడాలి. వాళ్ళు ఎప్పుడైతే ఊరకుండారో, ఋతుగ్రంథము నాలుగో అధ్యాయంలో బోయాజు తన కార్యము చేయటం ప్రారంభించాడు. నాలుగో అధ్యాయానికి వచ్చేసరికి వారికి దగ్గరగా ఉన్న బంధువుడు ఒకరిని పిలిపించి, బాబు పలానా పలానా పనులున్నాయి, రూతు విషయంలో నువ్వు చేయాల్సినవి ఉన్నాయి, నయోమి విషయంలో ఈ పనులు చేయాలి, చేస్తావా చేయవా? నేను చేయలేనులేండి అన్నాడు. ఇక బోయాజు పూనుకున్నాడు, కార్యాలు తలపెట్టాడు, కార్యాలు చేశాడు. వితంతువుని అద్భుతం, ఆయన వివాహం చేసుకున్నాడు. ఆమెలో నుండి ఒక గొప్ప వంశావళి రావడానికి దేవుడు కృప చూపించాడు. మనం విశ్వాసంతో వెంబడించి, విశ్వాసంతో ప్రార్థన చేసి మనం ఊరకుండి కనిపెట్టుకుని ఉంటే నయోమి రూతు జీవితాల్లో దేవుడు ఎటువంటి కార్యాలు చేశాడో మన జీవితంలో కూడా అలాంటి కార్యాలే చేస్తాడు. మనం అప్పగించిన దానిని ఆయన నెరవేర్చుటకు ఆయన ఎప్పుడు సిద్ధంగా ఉన్నాడు. నరులు వారికి అప్పగించిన పనిని తృణీకరించి ఆ చేద్దాంలే చూద్దాంలే అంటారేమో. ఈ లోకంలో ఉండే రాజులు అధికారులు కూడా అలాగే మనం ఏదైనా కార్యం చెప్పినప్పుడు దానిని చిన్న చూపు చూస్తారేమో, వదిలిపెట్టేస్తారేమో, నాకెందుకులే అని చులకన చేస్తారేమో. కానీ మన దేవుడు అలాంటివాడు కాదు. నీ సమస్య చిన్నదైనా పెద్దదైనా, నువ్వు మోయలేనంత బరువైనా సరే ఆయన ఏమంటాడంటే విశ్వాసముతో ప్రార్థించు, వెంబడించు, ఊరకనే ఉండు, నీ కార్యములు నేను సఫలము చేస్తాను అని అంటున్నాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, మనుషుల దగ్గర నీ సమస్యకు పరిష్కారం దొరకకపోవచ్చు, కానీ నా దేవుని దగ్గర నీ ప్రతి సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. నువ్వు చేయాల్సిన మొదటి పని ఏంటంటే విశ్వాసముతో విశ్వాసపు మాటలు మాట్లాడాలి. రెండు, విశ్వాసముతో ఆయనను వెంబడించాలి. మూడు, విశ్వాసముతో ప్రార్థించాలి. నాలుగు, ఊరకనే ఉండి కనిపెట్టుకుని ఉండాలి. అద్భుతం.
ఎప్పుడైతే నువ్వు కనిపెట్టుకుని ఉంటావో నీ ఎదురుగా ఉన్న ఎర్ర సముద్రాన్ని గెలిచేస్తాడు, నీ ఎదురుగా ఉన్న సమస్యలన్నింటినీ కూల్చేస్తాడు. పరిష్కారం దొరకని సమస్యకైనా ఆయన పరిష్కారం చూపిస్తాడు. మోయాబీయురాలును ఎవరు వివాహం చేసుకో. రెండవది, వితంతువు చేసుకోవడానికి ఆస్కారం లేదు. కానీ ఓ చక్కటి పరిష్కార మార్గం దేవుడు రూతు పట్ల కలిగి ఉన్నాడు. విశ్వాసంతో మనం పలుకుతుంటే ఆ విశ్వాసం అనే పునాదుల మీద దేవుడు మన భవిష్యత్తును నిర్మిస్తాడు, వదిలిపెట్టడు, దాటిపోడు, విడిచిపెట్టడు. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ఆమెను మర్చిపోయాడా? ఆమె విశ్వాసాన్ని, ఆమె ప్రార్థనని, ఆమె ప్రవర్తనను, ఆమె కనిపెట్టుకున్న విధానాన్ని దేవుడు మర్చిపోలా. బోయాజుతో వివాహం జరిపించాడు. అటువంటి ఘనత రూతమ్మ సంపాదించుకుంది. ఒక వితంతువుకి వివాహం జరగటమే మహాఘనం. అయితే ఆమెకు వివాహం చేశాడు. అంత మాత్రమే కాదు, ఆమె గర్భవాసం నుండి గొప్ప గొప్ప రాజులు వచ్చేలాగా చేశాడు. ఆమె పేరు ఎవరు మర్చిపోకూడదని యేసుక్రీస్తు వంశావళిలో, లోకరక్షకుడు వంశావళిలో ఆమెను చేర్చాడు. నా ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈరోజు మనం కూడా అటువంటి విశ్వాసపు మాటలు మాట్లాడుతూ, విశ్వాసముతో ప్రార్థన చేస్తూ, విశ్వాసముతో ఆయనను వెంబడిస్తూ ఊరకనే ఉండి మనం కనిపెట్టుకోగలిగితే మన జీవితంలో అసాధ్యమైన కార్యాలన్నింటినీ దేవుడు సుసాధ్యము చేస్తాడు. అట్టి కృపాభాగ్యం దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. నాకు కూడా రూతు వంటి మాదిరికరమైన విశ్వాస జీవితం నాకు కూడా కావాలి, నా కొరకు ప్రార్థించండి అన్నవారు మీ కుడి హస్తాన్ని ఎత్తినట్లయితే మీ కొరకు చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, మహాదేవుడా, మీకు స్తోత్రములు. రూతు ప్రభువా విశ్వాసముతో నిన్ను వెంబడించింది. నీవు ఎక్కడుంటే నేను అక్కడే, నీవు వెళ్ళు చోటుకే నేను వస్తాను. ఎంత గొప్ప విశ్వాసపు మాటలు. ఆ మాట తండ్రి తనను వదిలిపెట్టలేదు. తన జీవితంలో కార్యము చేసే వరకు నువ్వు వదిలిపెట్టలేదు. మేము ఊరకుంటే నువ్వు ఊరకుండే దేవుడవు కాదు. నీవు మా పట్ల ఆయా కన్సన్న కలిగి ఉన్నావు, మా పట్ల వ్యాజ్యమాడేవాడై ఉన్నావు, మాకు మా తరపున యుద్ధము చేసేవాడవై ఉన్నావు. మేమైతే ఊరకుండమన్నావు. విశ్వాసముతో వెంబడించండి, ఊరకనే కనిపెట్టుకుని ఉండమని ఈరోజు మాతో మాట్లాడావు. ప్రభువా, విశ్వాసం అనే పునాదుల మీద మా భవిష్యత్తును నిర్మించే గొప్ప దేవుడవు. మా మాటలు విశ్వాసంతో పలుకుతుంటే అయ్యా ఆ మాటలను బట్టి నువ్వు మా భవిష్యత్తును నిర్మించే దేవుడవు. మా బిడ్డలు ఎందరైతే నిరాశ, నిస్పృహ, వేదన, శోధన, కన్నీరు, దుఃఖము, తీరని సమస్యలతో సతమతమవుతున్నారు, బలహీనులవుతున్నారు, పరిష్కారము దొరకని సమస్యలతో మునిగి తేలుతున్నారు, పరిశుద్ధుడా, తలక మించిన భారాలు, అప్పులు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, నిరుద్యోగ సమస్యలు, కోర్టు సమస్యలు, అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, కుటుంబ వ్యవస్థ చిన్నాభిన్నమైన సమస్యలతో సతమతమవుతున్నారు. ఈరోజు విశ్వాసంతో రూతువలే వెంబడించి ఊరకనే కనిపెట్టుకొని ఉంటే నీవు కార్యాలు చేస్తావని నమ్మునట్లుగా మా బిడ్డల జీవితాల్లో మీరు కార్యాలు జరిగించండి. నేటి దినమున మీరు తప్పక మా బిడ్డల జీవితాల్లో కార్యాలు జరిగిస్తారని మేము నమ్ముతున్నాము. రేపు, ఎల్లుండి, తర్వాత, ఆ తర్వాత కాదు, నేటి దినమున నీవు కార్యములు తలపెట్టి ఉన్నావు, వాటిని తప్పక జరిగిస్తావు. అవి జరిగించే వరకు నువ్వు ఊరకుండే దేవుడవు కాదు. మేము నయోమి రూతుల వలె నమ్మాలి. నమ్మి విశ్వాసంతో నిన్ను వెంబడించి ఊరకనే మౌనంగా కనిపెట్టుకుని ఉండే కృపణ మాకు దయచేయండి. రూతు వలె ఎందరైతే తమ జీవితంలో అన్నీ కోల్పోయి అభాగ్యులుగా మిగిలిపోయి ఉన్నారో యేసుక్రీస్తు నామములో మా బిడ్డలు భాగ్యవంతులుగా మార్చమని అడుగుతున్నాము. పరిశుద్ధ వివాహం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల వివాహాలు, పరిశుద్ధమైన వివాహాలు ఘనముగా జరిగించండి. ఇది అసాధ్యము అనుకుంటున్న లోకులు నోరు మూయించి ఇది సాధ్యము నా ప్రభు, మా బిడ్డల వివాహాలు మీరు జరిగించండి. గర్భఫలం లేని బిడ్డలకి గర్భఫలాన్ని ఇవ్వండి, గర్భద్వారాలు తెరవండి. అనారోగ్యంతో ప్రభువా మంచాన పట్టిన బిడ్డలు ఉన్నారు, ఇది అసాధ్యము, ఇక ఆమె ఆ మంచాన్ని నుండి లేవదో అని మనుషులు అంటారు. కానీ విశ్వాసంతో ఎస్, నా ప్రభు నన్ను స్వస్థపరుస్తాడు అని పలుకుతున్న మాట సంపూర్ణమైన స్వస్థత వారు పలుకుతుండగానే వారికి కలుగునుగాక. పరిశుద్ధుడా, బిడ్డలు చదువుకుంటున్నారు, చిన్న బిడ్డలు జ్ఞానమునందు, వయసునందు, దేవుని దయందు, మనుషుల దయందు వృద్ధులుదురుగాక. పరిశుద్ధుడైన తండ్రి, రక్షణ మారు మనసు లేని బిడ్డలకు రక్షణ మారు మనసునివ్వండి. రక్షణలో ఉన్న బిడ్డలు ఫలించి వృద్ధి చెందుదురుగాక. పరిచర్య చేస్తున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. పరిచర్యలో ముప్పదంతలు, అరవదంతలు, నూరంతలుగా ఫలించుదురుగాక. మా బిడ్డలు విశ్వాస సంబంధమైన క్రియలు చేయనట్లుగా మా బిడ్డలను మీరు దీవించండి, ఆశీర్వదించండి. రూతు జీవితంలో ఎటువంటి అద్భుతాలు చేశారో నా మా జీవితాల్లో కూడా అటువంటి అద్భుత కార్యాలు మీరు ఈ రోజే జరిగిస్తున్నందుకు నీకే మహిమ, ఘనత, ప్రభావములు చెల్లిస్తూ యేసుక్రీస్తు శక్తి కలిగిన నామములో అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన కుమారుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్ముని అన్యోన్య సహవాసము కూడి వచ్చిన మీకును మీ కుటుంబాలకును ఈ ప్రార్థనలో ఏకీభవించిన మనందరికీ సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంఘమునకును సదాకాలము తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.